హైదరాబాద్లోని ఏవీ కళాశాల డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఇంటర్ కాలేజీ ఖోఖో ఛాంపియన్షిప్ పోటీలు శుక్రవారం ప్రారంభమయ్యాయి. వివిధ కళాశాలలకు చెందిన మహిళలు, పురుషుల జట్లు పోటీలలో పాల్గొన్నాయి. ఏవీ లా కాలేజ్ విద్యార్థి సంఘం అధ్యక్షులు మెట్టు శైలేందర్ పోటీలలో పాల్గొంటున్న క్రీడాకారులకు మెడికల్ కిట్లు పంపిణీ చేశారు. యువతరాన్ని క్రీడారంగంలో ప్రోత్సహించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని ఆరోపించారు. చదువుతో పాటు యువతరాన్ని క్రీడారంగంలో ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైనే ఉందన్నారు. యువతకు సరైన ప్రాధాన్యత కల్పించి ప్రోత్సాహాన్ని అందిస్తే రాష్ట్రాన్ని, దేశాన్ని ఉన్నత స్థాయిలో నిలబెడతారని అన్నారు. క్రీడల్లో యువతరాన్ని ప్రోత్సహించాల్సిన అవసరాన్ని గుర్తించి తన వంతు సహకారంగా సొంత ఖర్చులతో ఖోఖో పోటీలలో పాల్గొంటున్న క్రీడాకారులకు మెడికల్ కిట్లు అందజేశానని చెప్పారు.
Telangana has a population of 3.85 crores with 33 districts. After the separation of Andhra and Telangana, this is the third term. In the first two terms, BRS was the ruling party. BRS, ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్ పార్టీ. 6 స్కీమ్స్ పెట్టింది. 6 స్కీమ్స్లో అలా ఇప్పటిదాకా తులం బంగారం అనేది ఎక్కడ ఇనలేదు. ఖాళీ ఒక బస్సు, ఫ్రీ బస్సు ఒకటి ఉమెన్కి, ఇంకొకటి ఇందిరమ్మ ఇల్లు అని, అది ఎక్కడ చూడలేదు, ఇప్పటికైతే చూడలేదు. తులం బంగారం అయితే అసలు కనబడడం లేదు. క్రీడారంగంకి ఇప్పటికీ సెంట్రల్ బడ్జెట్, స్టేట్ బడ్జెట్ ఏమో, స్టేట్ బడ్జెట్ ఫర్ తెలంగాణ ఏముంది అంటే 465 క్రోర్స్ ఉంది మొత్తం స్పోర్ట్స్కి. ఈ ఖోఖో అనేది అసలు రికగ్నైజ్ లేదు. ఇది మహాభారతాల ట్యాగ్ టీమ్ లెక్క ఆడుతుండే. దీని చరిత్ర మహాభారతంలో ఉంది ట్యాగ్ టీమ్ లెక్క. అయితే ఇవన్నీ చూసి, పార్షియాలిటీస్ని చూసి, స్పోర్ట్స్కి ఇచ్చే బడ్జెట్ని చూసి, ఇప్పటిదాకా మన ఒలింపిక్స్ 1920 నుంచి ఇప్పటి ఎట్ ప్రెసెంట్ వరకు 2024 వరకు లేదా ఓన్లీ పదే పది గోల్డ్ మెడల్స్ వచ్చాయి ఇన్ ఒలింపిక్స్. 8 ఏమో హాకీకి, ఒకటేమో షూటింగ్కి వచ్చింది, ఇంకొకటేమో జావలిన్ త్రోకి వచ్చింది. What about అదే వేరే స్పోర్ట్స్కి ఏంది? వేరే స్పోర్ట్స్కి అసలు పునాదులు ఎక్కడ ఉన్నాయి? Telangana population of 3.85 crores with 33 districts. After the separation of Andhra and Telangana, this is the third term. In the first two terms, BRS was the ruling party. BRS, ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్ పార్టీ. 6 స్కీమ్స్ పెట్టింది. 6 స్కీమ్స్లో అలా ఇప్పటిదాకా తులం బంగారం అనేది ఎక్కడ ఇనలేదు. ఖాళీ ఒక బస్సు, ఫ్రీ బస్సు ఒకటి ఉమెన్కి, ఇంకొకటి ఇందిరమ్మ ఇల్లు అని, అది ఎక్కడ చూడలేదు, ఇప్పటికైతే చూడలేదు. తులం బంగారం అయితే అసలు కనబడడం లేదు. క్రీడారంగంకి ఇప్పటికీ సెంట్రల్ బడ్జెట్, స్టేట్ బడ్జెట్ ఏమో, స్టేట్ బడ్జెట్ ఫర్ తెలంగాణ ఏముంది అంటే 465 క్రోర్స్ ఉంది మొత్తం స్పోర్ట్స్కి. ఈ ఖోఖో అనేది అసలు రికగ్నైజ్ లేదు. ఇది మహాభారతాల ట్యాగ్ టీమ్ లెక్క ఆడుతుండే. దీని చరిత్ర మహాభారతంలో ఉంది ట్యాగ్ టీమ్ లెక్క. అయితే ఇవన్నీ చూసి, పార్షియాలిటీస్ని చూసి, స్పోర్ట్స్కి ఇచ్చే బడ్జెట్ని చూసి, ఇప్పటిదాకా మన ఒలింపిక్స్ 1920 నుంచి ఇప్పటి ఎట్ ప్రెసెంట్ వరకు 2024 వరకు లేదా ఓన్లీ పదే 10 గోల్డ్ మెడల్స్ వచ్చాయి ఇన్ ఒలింపిక్స్.